ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించింది. చాళుక్య గంగ పేరుమాడి కుమార సోమేశ్వరుని ఆజ్ఞ చేత మిరియాల మల్లుడు తన పేరు మీద ఇక్కడ మల్లేశ్వరాలయాన్ని స్థాపించి, అదేవిధంగా ఇక్కడ ఈ ఊరుకు తాగునీరు సాగునీరు అందించినటువంటి వ్యక్తి ఈ మిరియాల మల్లుడు. అతని పేరు మీద అతను ఈ శాసనం వేయించాడు. దాన శాసనం. ఈ మల్లేశ్వర స్వామి యొక్క ధూపదీప నైవేద్యాల కోసం ఇక్కడ మన పక్కన ఉన్నటువంటి బమ్మెర గ్రామాన్ని దీనికి పదిర గ్రామంగా దానం చేయించినట్టు ఈ శాసనంలో ఉంది.
రాలేదురా అందరికి. రండి.
ఈ శాసనంలో మూడు వైపుల కన్నడ భాష, ఈ శాసనంలో మూడు వైపుల కన్నడ భాష, ఒకవైపు తెలుగు భాషలో ఉంది.
ఏ లే
తెలుగు భాషలో ఉన్నటువంటి శాసనంలో మూడు చంపకమాల పద్యాలు, రెండు ఉత్పలమాల పద్యాలు ఉన్నాయి.
ట్రాక్టర్ తీస్తున్నా.
ఈ శాసనం చాలా చర్చ జరిగినటువంటి శాసనం. ఇది ఎక్కడో మన పొలాలలో మనకు లభిస్తే అప్పటి చౌడవరం విశ్వనాథం గారు దాన్ని సేకరించి దీనికి ఎదురుగానే ఇంతకుముందు పాత గ్రామ గ్రామ పంచాయతీ ఆఫీసు దాన్ని భద్రపరిచారు. ఇంతకుముందు ఈ శాసనం అక్కడ ఉండేది.
వెళ్తుంది పోతుంది.
దాని తర్వాత ఇక్కడ పోతన చైతన్య వేదిక అనేటువంటి సంస్థను స్థాపించారు.
లేపుతున్నారు ఇప్పుడు.
ఇక్కడ ఈ పోతన చైతన్య వేదికకు వీరు అనుముల ఎల్లయ్య గారు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగంలో పనిచేస్తారు, మంచి శాస్త్రవేత్త. ఈ గ్రామంలో ఉన్నటువంటి రిటైర్డ్ ఎంప్లాయీస్ వాళ్ళకి ఈ ఊర్లో ఆస్తిపాస్తులు లేకపోయినా ఈ గూడూరు గ్రామం యొక్క చరిత్రను కాపాడాలని వాళ్ళు శ్రీ పోతన చైతన్య వేదిక అనే పేరు పైన సంస్థను స్థాపించి పిల్లలకు చాలా సులువుగా నేర్చుకోవడానికి భాగవత పద్యాలను ఒక పుస్తకంగా ప్రచురించారు. ఇందులో చాలా మంది ఎల్లపట్ల నాగయ్య గారు, వీరు అనుముల ఎల్లయ్య గారు, అదేవిధంగా పరాంకుశం గారు, రత్నాకర్ రావు గారు, వీళ్ళందరూ కలిసి ఈ గ్రామం యొక్క అభివృద్ధి కోసం ప్రయత్నం చేస్తున్నారు.
ఏమైంది మొబైల్?
వీళ్ళు ప్రచురించింది ఈ గూడూరు గ్రామ చరిత్ర అంతా కూడా మీకు ఇందులో ఉంది. తర్వాత శాసనాన్ని గురించి ఇది మొన్న ఇరవై నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఈ శాసనం చేసి తొమ్మిది వందల సంవత్సరాలు పూర్తయింది. అప్పుడు ఈ ఊళ్ళో చాలా పెద్ద సభ జరిగింది వీళ్ళ అధ్యక్షతన. ఆ సభలో నేను కూడా రావడం జరిగింది. అప్పుడు ఈ శాసనాన్ని చాలా సుందరంగా అలంకరించి ఒక దేవాలయంలో ఒక దేవుని యొక్క విగ్రహానికి ఎలా పూజా అభిషేకాలు చేస్తారో అంత గొప్పగా ఈ పోతన చైతన్య వేదిక. తర్వాత వీళ్ళు ఒక లైబ్రరీ నిర్వహిస్తున్నారు ఇక్కడ పక్కన. ఈ ఊళ్ళో గొప్ప దేశభక్తుడు పుట్టాడని చెప్పారు ప్రశ్న కూడా చోడవరం విశ్వనాథం గారు. వారి స్మారకంగా ఇక్కడ గ్రంథాలయాన్ని ఏర్పాటు చేశారు. కొన్ని వేల పుస్తకాలు ఆ గ్రంథాలయంలో ఉన్నాయి. మన హైదరాబాద్ లో బుక్ ఎగ్జిబిషన్ జరిగినప్పుడు మీరు కొన్నటువంటి పుస్తకాలలో మీకు నచ్చిన ఏదైనా ఒక పుస్తకాన్ని మీరు ఇవ్వండి అంటే అట్లా ఇచ్చారు. దాదాపు నలభై యాభై వేల రూపాయల పుస్తకాలు ఇప్పుడు మన లైబ్రరీలో ఇక్కడ ఉన్నాయి. ఈ రకంగా ఈ ప్రాంతంలో వీళ్ళు పోతన చైతన్య వేదిక ద్వారా ఈ శాసనాన్ని పరిరక్షిస్తూ ఈ గ్రామ సంస్కృతిని కాపాడుతూ ఉన్నారు. వారు ఈ రోజు మనందరికీ స్వాగతం పలకడానికి వచ్చారు. వారికి మనందరి తరఫున మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఎల్లయ్య గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
గూడూరులో ఉన్నటువంటి శిలాశాసనం ఒక తొమ్మిది వందల ఏళ్ళ నవ శతాబ్దిని సంతరించుకొని గత డిసెంబర్లో ఇక్కడ మహా పెద్ద ఎత్తున ఒక సభను ప్రారంభించడం జరిగింది. దానిలో భాగంగానే అంతకు ముందు ఐదు సంవత్సరాల క్రితమే ఇది ఎక్కడో ఉన్నటువంటి శిలాశాసనాన్ని తీసుకొని వచ్చి దీని మీద ఈ శిలాశాసనం అందరికీ అందుబాటులో సారాంశాన్ని ఇక్కడ తెలుగులోను అటు ఇంగ్లీష్లోను రాయడం జరుగుతుంది.
దాని నీడ ఉంది. ప్రశాంతంగా నిలబడు.
ఇది ఎక్కడో కాదు, నైన్టీన్ సిక్స్టీస్ లో మన ఇండియన్ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు పబ్లిష్ చేసినటువంటి ఆ పుస్తకం తీసుకోవడం ఎక్స్ట్రాక్ట్ మాత్రమే. అయితే దీన్ని లోతుగా పరిశీలించినట్లయితే ఇది కాకతీయ వంశాన్ని నిలబెట్టిన చరిత్రను చెప్పినటువంటి ఘన చరిత్ర కలిగినటువంటి శాసనం ఇది. ఎందుకంటే ఇక్కడ కామవసాని అనేటువంటి ఒక మహిళ, విరియాల ఎర్ర ఎర్ర నృపుని యొక్క భార్య, అప్పుడు తైలపుడు అనేటువంటి ఒక చాళుక్య చక్రవర్తి అండలో ఉన్నప్పుడు ఆయనే తన బావమర్ది అయినటువంటి అతన్ని సంవరించడం వలన, అతను బావమర్ది ఎవరో కాదు, కాకతీయ గుండన అనేటువంటి ఒక అతను అతను చనిపోవడం, అతను చంపేశాడు తన సొంత బామ్మర్ది అయినా కూడా. అయితే ఆ అతని భార్య ఎర్ర నరేంద్రుని భార్య ఏం చేసిందంటే, ఆ ఈ ప్రాంతం అంతా చాళుక్యుల కాలంలో ఉన్నప్పుడు ఆ భాస్కర విభుడు అనేటువంటి చక్రవర్తి అమ్మకంలో ఉన్నప్పుడు ఆయన దగ్గరికి పిల్లవాడిని తీసుకొని వెళ్ళి తన మేనల్లుని, అయ్యా మా సోదరుడు చనిపోయాడు, అతని రాజ్యం భ్రష్టు అయిపోయింది, కాబట్టి ఈ పిల్లవాడికి ఏదైనా ఒక దిశ దశ చూపించనేటువంటి చెప్పి ఆమె కాకతీయ సామ్రాజ్యంలో కొంత భాగమైనటువంటి జఫర్గఢ ప్రాంతాన్ని ఆ పిల్లవాడికి ఒక రాజ్యంగా ఇప్పించారు. అతడే గరుడ బేత. గరుడ బేత అంటే కాకతీయ వంశ సామ్రాజ్యానికి మొదటి రాజు. ఆ చరిత్రను దీనిలో లిఖించబడుతుంది. అది ఎప్పుడో తొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరంలో జరిగినటువంటి అంశం అది దాన్ని క్లియర్గా దీనిలో ఉంది. ఇది దాని తర్వాత వాళ్ళ తాతని జ్ఞాపకం చేస్తూ ఆ ఎర్ర నరేంద్రుని యొక్క తాత ముత్తాత చేస్తూ ఎర్ర మల్లన అనేటువంటి ఒక శూరసేనాని యొక్క మనవడు ఆయనని ఇక్కడ శిలాశాసనాన్ని ప్రతిష్ఠించి దానిలో మూడు వైపులా కన్నడ సార్ చెప్పినట్టు, ఒకవైపు తెలుగులో తెలుగులో చంపకమాలాలు, తర్వాత ఉత్పకమాలాలు, పద్యాలతో
ప్రామాణిక పద్య వృత్త రచనకి ఈ పద్యం ఒక ఉదాహరణ.
ఉదాహరణ. ఈ శాసనాన్ని మన తెలుగు భాష ప్రాచీనతను తేవడంలో చాలా వరకు దోహదపడింది. దీన్ని ఒక ప్రామాణికంగా తీసుకొని మనం అప్లై చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఒక వెయ్యి సంవత్సరాల క్రితమే అంటే గూడూరులో తెలుగు భాషను ఆదరించే వాళ్ళు, చదివేవాళ్ళు, అర్థం చేసుకునే వాళ్ళు, దానిలో వాక్చాతుర్యం కలిగినటువంటి వాళ్ళు ఉండడంలో సందేహం లేదు. దాని తర్వాత ఐదు వందల ఏళ్ళకు మన బొమ్మర పోతనమ్మ వచ్చారు. దాని దానికంటే ముందు రెండేళ్ళ రెండు వందల సంవత్సరాలకు మన పోతనమ్మ పాలకుర్తి సోమనాథుడు కూడా వచ్చారు. అంటే ఈ ప్రాంతం ఎంతగా అభివృద్ధి చెందింది తెలుగు అంటే మన ఇది ఒక దీనికి ఒక ఉదాహరణ మాత్రమే చెప్పవచ్చు. కాబట్టి దీనిలో ఈ పుస్తకంలో మీకు అన్ని సవినయంగా అన్ని కూడా ఒక్కటి ఏమీ మాత్రం పొల్లు పోకుండా మీకు తీసుకురావడం జరిగింది. దాన్ని మీకు వీలున్నప్పుడల్లా చదవండి. చదివి మీకేమైనటువంటి దానిలో అడ్వైజరీ కమిటీ అని ఉంది. దానిలో ఎవరికి కానీ మీరు ఒక మెయిల్ పెట్టినా లేకుంటే ఫోన్ చేసినా కాబట్టి మీకు ఉన్నటువంటి సందేహాలను మేము మేము క్లియర్ చేయగలుగుతాం. కాబట్టి మీరు తప్పకుండా చదవండి, మీరు ప్రజలకు తీసుకువెళ్ళండి, దీన్ని ఇది కాపాడుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకొక విషయం ఏంటంటే మీరు వచ్చే దారిలో కూడా పోతనా మహాత్యుడు పద్నాలుగు పదిహేను పదిహేను పదహారు శతాబ్దంలో జన్మించడానికి అనేకమైనటువంటి ఆధారాలు ఇప్పటికి నిర్విధాంశమైనటువంటి అది ఉన్న దానికి వారి వ్యవసాయ భూములకు నీరు అందించేటటువంటి ఒక సముద్రం లక్క సముద్రం మీరు వెళ్తారు, దాని ముందు లక్క సముద్రం అనేటువంటి దాన్ని అప్పుడు ఆ మన రాచకొండ ప్రభులు వాళ్ళు అంతకుముందే ఉండి ఉండి ఉంటుంది. పొలం చెరువు కింద ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి దేశ ముఖులు అనేటువంటి వాళ్ళు దేవస్థానానికి కావాల్సిన నిధులు ఇచ్చినట్టు కూడా రీసెంట్ పంతొమ్మిది వందల అరవై సెన్సెస్లో కూడా రాయబడి ఉన్నది. కాబట్టి ఇదంతా ఘన చరిత్ర.
చరిత్రకు ప్రాణం, చరిత్రకు ప్రాణం, చరిత్రకు ప్రాణం, చరిత్రకు ప్రాణం, చరిత్రకు ప్రాణం, చరిత్రకు ప్రాణం.
గూడూరు శాసనం, గూడూరు శాసనం, గూడూరు శాసనం, గూడూరు శాసనం, గూడూరు శాసనం, గూడూరు శాసనం.
చరిత్రకు ప్రాణం, చరిత్రకు ప్రాణం, చరిత్రకు ప్రాణం, చరిత్రకు ప్రాణం, చరిత్రకు ప్రాణం,
రక్షిద్దాం, చరిత్రను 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 రక్షిద్దాం.